Har Har Mahadeva, రక్ష రక్ష భైరవ. vidhata tv ప్రేక్షకులందరూ కాలభైరవుడు రాజశ్యామలామాత అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. మనం రాశి ఫలాల్లోకి వెళ్లే ముందు ఒక్కసారి మీకు ఒక చిన్న మనవి ఏమిటి అంటే, మన వీడియోలు మీరందరూ లైక్ చేయాలి, పది మందికి షేర్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే నా యొక్క రిక్వెస్ట్. మరి రాశిఫలాలకి ముందు మన యొక్క కార్యక్రమాలు ఏమిటి అనేది తెలుసుకుందాం. మహాశివరాత్రి వస్తుంది ఫిబ్రవరి పదిహేను ఆదివారం. ఆ మహాశివరాత్రి రోజు మీకు తెలిసిందే, ఇక్కడ మనం స్ఫటిక శివలింగేశ్వర సమేత స్వర్ణాకర్షణ కాలభైరవ టెంపుల్ మనం నిర్మాణం చేసుకున్నాం. స్ఫటిక శివలింగేశ్వరుడు ఇక్కడ కొలువై ఉన్నాడు. అలాగే కాలభైరవుడు భైరవి మాత కూడా ఇక్కడ కొలువై ఉన్నారు. అలాంటి ఆ మహాదేవునికి, పార్వతీ పరమేశ్వరులకి ఆ రోజు కళ్యాణం ఉంటుంది. కళ్యాణం అనంతరం మహన్యాస పూర్వక రుద్రాభిషేకం. అలాగే ఈ కళ్యాణం, ఈ రుద్రాభిషేకంలో పాల్గొన్న వారికి పరోక్షంగానైనా సరే లింగోద్భవ కాలంలో వారి పేరుతో ప్రత్యేకమైనటువంటి అభిషేకం చేయబడుతుంది. మీ గోత్రనామాలతో మీ పేరుతో లింగోద్భవ కాలంలో అభిషేకం చేయబడుతుంది. ఇక పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం అంటే మీ అందరికీ తెలిసిందే. లోక కళ్యాణం మొట్టమొదట జరిగింది వారికే. ఆ దంపతులకి మనం కళ్యాణం చేసినా, ఆ కళ్యాణంలో మనం పార్టిసిపేట్ చేసినా దాంపత్య జీవితంలో సమస్యలు కావచ్చు, వివాహంలో సమస్యలు ఏదైనా సరే మీరు అనుకున్నటువంటి కోరికలు నెరవేరేటువంటి మహత్తరమైన, మహనీయమైన, అద్భుతమైన ఘట్టం కళ్యాణం. తదనంతరం లింగోద్భవ కాలంలో అభిషేకం స్ఫటిక శివలింగేశ్వరునికి. ముఖ్యంగా ఈ కళ్యాణంలో పాల్గొన్న వారికి తలంబ్రాలు, పార్వతీ పరమేశ్వరుల మీద వేసినటువంటి తలంబ్రాలు, అలాగే అభిషేకించినటువంటి విభూది, స్వామివారి ప్రసాదం, రక్షలు కూడా మీకు పోస్టు చేయబడతాయి. అలాగే ఈ కార్యక్రమం అంతా యూట్యూబ్ లైవ్లో మీరు ఆ రోజు రాత్రి ఏడు గంటల నుంచి చూడొచ్చు. మరి ఆలస్యం చేయకుండా ముందుగానే మీ పేర్లను కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి మీరు వెంటనే రిజిస్టర్ చేసుకోండి. వివరాలు కూడా తెలియజేయబడతాయి. పార్వతీ కళ్యాణం అంటే చాలు, మీకు వివరాలు వచ్చేస్తాయి. అందరూ కూడా పరోక్షంగా లేదా ప్రత్యక్షంగానైనా పాల్గొనవచ్చు. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Mesha Rasi ఫిబ్రవరి నెల ఈ మేషరాశి ఫలితాలు. ఆత్మవిశ్వాసంతో తలపెట్టిన పనులన్నీ ఏ ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మేషరాశి వారు చాలా అనుకూలమైన కాలం అనే చెప్పాలి. అలాగే కొన్ని కష్టతరమైన పనులను కూడా మీ స్నేహితులు అన్ని రకాలుగా సహకరించటం, వారి ద్వారా కూడా మీరు ఎన్నో పనులు చేసుకోగలుగుతారు. ముఖ్యంగా మీ యొక్క కార్యక్రమాల్లో వారి యొక్క ముఖ్య పాత్ర కూడా ఉంటుంది. అలాగే ఆదాయం విషయానికి వచ్చేటప్పటికి కొత్త ఆదాయ మార్గాలు అన్వేషించటం మొదలు పెడతారు. ఇక కొత్త ఆలోచనలకు కూడా రూపకల్పన చేస్తారు. అంటే ఏదైనా ఒక కొత్తగా డిజైన్ చేయాలి, కొత్తగా ఆలోచించాలనేటువంటి ఆలోచన అయితే వస్తుంది. ప్రస్తుతం వస్తున్న ఆదాయం మీ అవసరాలకైతే సరిపోతుంది. కాకపోతే అప్పులు చేసి బ్రతికేంత క్లిష్ట పరిస్థితులు అయితే ఏమీ కనిపించడం లేదు. ప్రశాంతంగానే జీవనం సాగిపోతూ ఉంటుంది. అలాగే ఎవరైనా గతంలో దంపతులు మనస్పర్ధలు ఉన్నట్లయితే వారు మరలా కలవటానికి ప్రయత్నించినట్లయితే తప్పకుండా మీరు కలిసే అవకాశాలు ఉన్నాయి. ఒక్కసారి మీరు నేరుగా మాట్లాడే ప్రయత్నాలు అయితే చేయండి. ఇక కొత్తగా పెళ్ళైనటువంటి వారైతే ఒకరినొకరు అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయాలి. చిన్న చిన్న విషయాలకే మీ ఇగోలు హట్ అయ్యి దూరం అయిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే సంతానం విషయంలో మాత్రం కాస్త శ్రద్ధ అయితే అవసరం. మీ సంతానంతో మీరు సమయాన్ని ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎంతసేపు వారిని చదువు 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 అని రాసి రంపాన్ని పెట్టుకుంటా వారితో ఫ్రెండ్లీగా కాసేపు గడిపే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈ నెలలు నిండినటువంటి గర్భిణీ స్త్రీలు అలాంటి వారు ఎవరైనా ఉంటే ఏదైనా చిన్న ప్రాబ్లం అనిపించినా వెంటనే డాక్టర్కి అయితే సంప్రదించడం చాలా మంచిది. లేకపోతే చిన్నదే కదా అని ఊరుకున్నట్లయితే అదే పెద్ద ఇబ్బందిగా మారే పరిస్థితి అయితే ఉంది. అలాగే ఎవరితోనే వాదనలకైతే దిగటం అంత మంచిది కాదు. దాని వలన మానసిక ప్రశాంతత పోతుంది. ఎందుకు వచ్చిన గొడవ మీకు? మానసిక ప్రశాంతతను ఎందుకు పోగొట్టుకోవాలి? ఆలోచించుకోండి. ప్రయాణాలు కూడా కొంతవరకు ఇబ్బందికరంగా ఉంటాయి. ప్రయాణం చేసేటప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో మీరు తీసుకెళ్ళినటువంటి లగేజీని కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఇక కోర్టు సమస్యలు ఉన్నవారికైతే కాస్త నిదానంగా అనుకూలతలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా కాస్త ఎక్స్పీరియన్స్డ్ అడ్వకేట్స్ని మీరు పెట్టుకోవటం చాలా అవసరం.
ఇక గృహ నిర్మాణ ఆలోచనలు ఎవరికైనా ఉంటే అది ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేసేటువంటి స్థితి అయితే ఉంది. లోన్లు అలాంటివి ఏమైనా ఉంటే మొదలుపెట్టే అవకాశం కూడా ఉంటుంది. ఇక భూములు కొనుగోలు చేయాలి అనుకునే వారికి పదిహేనో తారీఖు తర్వాత మీకు అసలు విషయం ఏమిటి అంటే ఈ నెల పదిహేను రోజులు కాదు, మొత్తం నెలంతా రాశి ఫలాలు చెప్తున్నాను. అందువలన పదిహేనో తారీఖు తర్వాత ఆలోచన చేయండి. ఎందుకంటే మహాశివరాత్రి ఉంది కాబట్టి నేను మరలా ఫిఫ్టీన్ డేస్ చేయలేక ఈ కార్యక్రమంలో బిజీగా ఉండటం వలన మీకు ఈ నెల ఫలితాలు ఇవ్వటం జరుగుతుంది. ఇక ఎవరైనా మీకు బకాయిలు ఉన్నట్లయితే, అంటే మీకు ఎవరైనా డబ్బు ఇవ్వాల్సి ఉన్నట్లయితే కొద్దిగా ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేస్తే వచ్చేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి కాస్త అనుకూలంగా ఉంది. ముఖ్యంగా విద్యార్థులకైతే మీరు విద్య కోసం ఎవరు వెళ్ళాలి అనుకున్నా సానుకూలంగానే ఉంది. రాజకీయ నాయకులు, ప్రజలలో మీ మాటకు చాలా విలువైతే పెరుగుతుంది. ప్రజలకు ఇచ్చిన మాట తప్పకుండా నెరవేర్చే ప్రయత్నాలు అయితే చేయండి. అలాగే ఈ నెల చివరిలో పార్టీలోనైనా సరే మీరు కాస్త ముఖ్యమైనటువంటి భూమిక పోషించేటువంటి పరిస్థితి కనపడుతుంది. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు సానుకూలంగా ఉన్నాయి. ఉద్యోగులకు కూడా బాగానే ఉంది. కాకపోతే కాస్త రెస్పాన్సిబిలిటీ అయితే పెరిగే సూచన ఉంది. పై అధికారులతో కూడా కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. సహనం మీ ఆయుధంగా మార్చుకోవాలి. సహనం లేకపోతే చాలా కష్టం. ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నించే వారికి మాత్రం పదిహేనవ తారీఖు తర్వాత ప్రయత్నం చేయండి. ఎవరైనా ప్రైవేటు ఉద్యోగస్తులు అలాంటి వారు ఉంటే. ఇంకా వృత్తి వ్యాపారస్తులకైతే కాస్త లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపార విస్తరణకు ఆలోచన అయితే చేస్తారు. కాకపోతే స్టాక్ మార్కెట్ విషయంలో మాత్రం కాస్త ఆలోచించి చేయండి. డబ్బు ఉంది కదా అని ఒకేసారి మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే దెబ్బతినేటువంటి సూచనలు ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారాలు పర్వాలేదు పర్వాలేదు బాగానే ఉన్నాయి. ఒకరినొకరు నమ్ముతూ వ్యాపారాన్ని కలిసి నడిపించాలి. ముఖ్యంగా మీ పార్ట్నర్స్ మధ్య థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ జరిగిందంటే మాత్రం చాలా ఇబ్బంది అయితే ఎదురవుతూ ఉంటుంది. మరి షేర్ మార్కెట్ గురించి చెప్పాను కదా, పదిహేనో తారీఖు లోపు కొంత పర్వాలేదు లోగా, పదిహేనో తారీఖు తర్వాత మాత్రం కాస్త ఇబ్బంది అయితే ఉంటుంది. అలాగే చిరు వ్యాపారస్తులకు బాగానే ఉంది. మీకు కుటుంబ సహకారం కూడా బాగుంటుంది. కళారంగంలో ఉన్నవారికైతే ఇటు టీవీ, సినీ, ఇతర స్టేజ్ ఆర్టిస్టులు ఎవరైనా సరే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ప్రతిభకు తగ్గ గుర్తింపు కూడా ఉంటుంది. కాకపోతే సోషల్ మీడియానే మీ అవకాశాల కోసం మీ టాలెంట్ని ప్రదర్శించాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. విద్యార్థులు కూడా బాగుంది. చదువు మీద ఆసక్తిని పెంచుకొని కాస్త కష్టపడినట్లయితే ర్యాంకులు అవి బాగా సాధించేటువంటి పరిస్థితి, మంచి మార్కులు కూడా స్కోర్ చేయగలుగుతారు. ఆరోగ్య విషయంలో చూసినట్లయితే అంత భయపడాల్సినటువంటి పని లేదు, కానీ హెడేక్ అని ఇలాంటివి ఎక్కువగా ఆలోచనలు చేయటం వలన బీపీ, షుగర్ ఉన్నవాళ్ళు డిస్టర్బ్ అవుతారు. కాకపోతే వేళకు ఆహారం తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి తేదీలు ఐదు, ఆరు, ఎనిమిది, పదిహేను, పదహారు, పద్దెనిమిది. కొద్దిగా నిదానంగా వ్యవహరించాల్సిన తేదీలు ఒకటి, మూడు, పది, పదకొండు, పదమూడు, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది. మరి మేషరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు కుజగ్రహానికి ఓం లోహితాంగాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తన్నో కుజ ప్రచోదయాత్ ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒక్కొక్కటి పద్దెనిమిది సార్లు ఉదయం సాయంత్రం పఠించండి, మంచి రిజల్ట్స్ వస్తాయి. అవకాశం ఉన్నంత వరకు మన ఈ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం రుద్రాభిషేకంలో లింగోద్భవ కాలంలో జరిగేటువంటి మీ పేరుతో జరుగుతుంది కాబట్టి నేనే నా చేతులతో స్వయంగా మీ పేరుతో చేస్తాను. అందువలన మీరు పాల్గొన్నట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.